Tomato పచ్చడి ఎంతో రుచిగా ఉండి ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే విధంగా ఉండే పచ్చడండి. ఇది ఒక ముద్ద కలుపుకుంటే కంచంలో అన్నమంతా దీంతోనే లాగించేస్తాం, అంత రుచిగా ఉంటుంది ఈ పచ్చడి. కాబట్టి ఇవాళ మన వీడియోలో ఈ టొమాటో పచ్చడిని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో పక్కా మెజర్మెంట్స్తో మీకు చెప్తాం. పదండి వీడియోలోకి. టొమాటో పచ్చడికి కావాల్సిన Ingredients: పావు కేజీ టొమాటో, మెంతి పొడి, వెల్లుల్లిపాయలు, ఉప్పు, కరివేపాకు, ఆవాలు, ఎండుమిర్చి, ఇంగువ, కారం, కుకింగ్కి సరిపడే ఆయిల్, అలాగే టూ స్పూన్స్ చింతపండు పేస్ట్. అంతే అండి. కుకింగ్ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా కడాయిలో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. అది లైట్గా హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ చింతపండు పేస్ట్ వేసుకుందామండి. ఇది వేసుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం సేపు దాన్ని వేపుకుందాం. అదండి, ఒక నిమిషం తర్వాత మనం కట్ చేసుకున్న పావు కేజీ టొమాటోల్ని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి శుభ్రంగా కలుపుకుంటే ఈ టొమాటోలకి ఆ చింతపండు పేస్ట్ అనేది చక్కగా పట్టి ఇవి చక్కగా మగ్గుతాయండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక మూడు నిమిషాల సేపు అలా వదిలేద్దాం. ఒక మూడు నిమిషాల తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసుకొని కలుపుకొని ఇందులోని ఉప్పు వేసేసుకుందాం. మనం పావు కేజీ టొమాటోస్ తీసుకున్నామండి, కాబట్టి టూ స్పూన్స్ ఉప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా ఉప్పు వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి చక్కగా మగ్గించుకుందామండి. అదండి, ఓ నాలుగు నిమిషాలు అయింది. చూసారా టొమాటోలు ఎంత బాగా మగ్గాయో. ఇలా ఉప్పు వేసి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవడం వల్ల ఇలా టొమాటోలు చక్కగా మగ్గుతాయండి. ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ మెంతిపొడి వేసుకుందాం. ఈ మెంతిపొడి వల్లే ఈ టొమాటో పచ్చడికి ఆ రుచి అనేది వస్తుంది. ఒకసారి చక్కగా కలిపేసుకొని ఇందులో కారం కూడా వేసేసుకుందాం. మనం పావు కేజీ టొమాటోలు కదండి తీసుకున్నాం, కాబట్టి టూ అండ్ హాఫ్ స్పూన్స్ కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అస్సలు ఎక్కువ తక్కువలు అవ్వదండి. కొంచెం కారం తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, అది వాళ్ళకి రుచికి సరిపోయినట్టుగా. ఇలా కారం వేసుకున్నాక కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టేస్తే నెక్స్ట్ మన తాలింపు పని చూసేద్దాం పదండి. ఇప్పుడు ఒక కడాయిలోని six to seven spoons oil వేసుకుందామండి. అది లైట్గా హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసేసుకొని వాటిని ఫ్రై చేసుకుందాం. వెల్లుల్లిపాయలు అంటే మాకు మహా ఇష్టం అండి, కొంచెం ఎక్కువే వేసుకున్నాం. అలాగే అందులో ఆవాలు, ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం. ఇవన్నీ ఒక అర నిమిషం వేపుకున్న తర్వాత కరివేపాకు వేసుకొని అలాగే పావు స్పూన్ ఇంగువ వేసుకుంటే సరిపోతుంది. ఇంగువ లేకపోతే రుచి ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి, కాబట్టి ఇంగువ వేయాల్సిందే.
ఇవన్నీ మంచి కలర్ వచ్చే వరకు ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో వేపుకుందామండి. అలాగే ఇందులో ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకొని వేపుకుందాం. ఇలా ఉప్పు కారం ఇందులో వేయడం వల్ల ఆ టొమాటో పచ్చడిలో ఉన్న పులుపు అది ఇది ఈక్వల్ చేసి పచ్చడికి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మన పచ్చడిని ఈ తాలింపులోని షిఫ్ట్ చేసేసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తోందో? ఆ ఉడికిన టొమాటోస్ రెడ్ కలర్, అలాగే ఆ వేగిన వెల్లుల్లి గోల్డెన్ బ్రౌన్, ఇవన్నీ చూస్తూ ఉంటే టెంప్టింగ్గా ఉంది కదా. టెంప్టింగ్ ఏంటండి, నాకు నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. ఇంత మంచి టొమాటో పచ్చడిని ఎంత సింపుల్గా చేసుకోవాలో చూసారా, మీకు ఎంత ఈజీగా చెప్పామో. ఇది చాలా సింపుల్ recipe అండి. ఈ టొమాటో పచ్చడి బయట ఉంటే పదిహేను రోజులు, అలాగే ఫ్రిడ్జ్లో ఉంటే కనీసం టూ మంత్స్ అయినా నిల్వ ఉంటుందండి. ఇది అన్నంలో కలుపుకొని ఒక చెంచా నెయ్యి వేసుకొని తింటే నా మాట నమ్మండి, టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అంతే అండి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మా తెలుగు కుకింగ్ కల్చర్ని సబ్స్క్రైబ్ చేసేయండి అంతే. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకి చాలా వస్తాయండి మా ఛానల్లో. మరి అలాంటి వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. మళ్ళీ కలుసుకుందాం. సెలవు.